సో పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి
ఇంకా పవన్ కళ్యాణ్ గారిని 2 సార్లు ఇంటర్వ్యూ చేశానండి. ఒకసారి ఆయన మదర్స్ డేకి వాళ్ళ ఇంట్లో ఒకసారి ఆయన ఇంటర్వ్యూ చేశాను.
ఓకే.
అప్పుడు వాళ్ళ ఇంట్లోనే కూర్చుని మాట్లాడారు. తర్వాత ఆయన ఫామ్ హౌస్లో ఒక ఇంటర్వ్యూ చేశాను.
ఓకే. ఆయన అంటే పాలిటిక్స్ లోకి ఎంటర్ కాకముందుకు చేసినారు మీరు ఇంటర్వ్యూ?
అవన్నీ ఇప్పుడు ఆయన యాక్టర్గా ఉన్నప్పుడు, ఆయన ఫిల్మ్ యాక్టర్గా ఉన్నప్పుడు.
ఓకే.
తర్వాత క్రికెట్ ఆడారు అందరూ ఏదో 2015 సంవత్సరంలో, అప్పుడు కూడా ఆయన ఇంటర్వ్యూ చేశాను.
అవును. రైట్. ఓకే. సో పవన్ కళ్యాణ్ గారు మీరు బాగా అభిమానించడం, ఆయనకు లెటర్ రాయడము.
అవును, నేను రాశాను.
ఇవన్నీ.
అదే అప్పుడే ఆయనకి హెల్త్ పరంగా బాగా ప్రచారం కోసం అది గట్టిగా తిరుగుతున్నారు, ఆరోగ్యం మనమే చూసుకోవాలని నేనే ప్రేమగా ఒక లేఖ రాసి ఫేస్బుక్లో పోస్ట్ చేస్తే అది నాగబాబు గారు మా ఫ్రెండ్స్ ద్వారా ఆయన దగ్గరికి వెళ్ళి ఆ లెటర్ చదివి ఆయన చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి అప్పుడు నన్ను నాగబాబు గారు ఫోన్ చేసి మాట్లాడారు. చాలా చాలా బాగా రాసేవారు, చాలా గొప్పగా రాసావు, నీ మనసు నీ ప్రేమ పవన్ కళ్యాణ్ చుట్టూ ఎలా తిరుగుతున్నాయో చెప్పావు, తమ్ముడు నిజంగా నీలాంటి అభిమానులు ఉన్నందుకు ఆయన నిజంగా అదృష్టవంతుడు.
ఓకే.
నాగబాబు గారు బాగా క్లోజ్గా ఉంటారు.
రైట్. అంటే కాంట్రవర్సీ కాదన్న ఈ క్వశ్చన్, కానీ పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయినప్పుడు మీకు ఏమనిపించింది? 2019లో ఆయన రెండు చోట్ల ఓడిపోయినప్పుడు?
ఓడిపోకూడదు అనిపించింది, ఓడిపోకూడని మనిషి అనిపించింది. ఈయన్ని ఎలా రా ఓడించారు అనిపించింది.
అంటే రైట్.
ఎందుకురా మీరు సరైన నిర్ణయాలు తీసుకోరు అనిపించింది. మీకు ఎవరు చెప్తే మారతారా అనిపించింది. మీ జీవితాలను మీరు బాగు చేసుకోరా అనిపించింది. ఒక మనిషి వచ్చినప్పుడు మీకోసం నిలబడినప్పుడు ఆ నిలబడిన మనిషికి వెంట ఉండి నడిపించుకోలేరా అని అనిపించింది. అంతే.
రైట్. సో ఆ తర్వాత అంటే ఆయన విజయానికి మనం కూడా సపోర్ట్ చేద్దాము, వెంట నడుద్దాం అని ఎప్పుడైనా అనిపించిందా?
అప్పుడు అనిపించింది, ఇప్పుడు అనిపించింది. 2019లో ప్రచారం చేశాను, 2024లో కూడా ప్రచారం చేశాను.
రైట్.
పవన్ కళ్యాణ్ గారు నేను మా భీమవరం పక్కన ఉన్న గోట్లపాడు అనే ఒక చిన్న పల్లెటూరులో లాస్ట్ మీటింగ్లో మేము ఇద్దరం ఆ స్టేజ్ మీద ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు నన్ను కౌగిలించుకున్నారు, అప్రిషియేట్ చేశారు, చాలా బాగా మీ కాంట్రిబ్యూషన్ టు జనసేన పార్టీ ఇచ్చారని చెప్పారు. ఎందుకంటే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఆటో రిక్షాల్లోనూ, రేడియోలోనూ, అక్కడ లోకల్ టీవీలోనూ జనసేన పార్టీ గురించి వినిపించిన ప్రతి వాయిస్ నాదే.
రైట్.
ఇక్కడ ఆర్పి పట్నాయక్ గారి స్టూడియోలో రికార్డ్ చేసి అక్కడికి పంపిస్తే అక్కడ ఆటో రిక్షాల్లోనూ అభ్యర్థి పేరు, జనసేన పార్టీకి ఓటేయండి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గెలిపి, ఇలాంటివన్నీ రాసి స్క్రిప్ట్లు చేసి పంపించాను. చాలా కొన్ని వందల వాయిస్లు.
రైట్. సో మీరేం చేయాలనుకునే అన్ని చేసినారు.
నేనేం చేయగలను, ఆయనకి ఎంతవరకు ఒక ఉడతా భక్తిగా ఆయన అంటే అంత ప్రేమ, ఆయన వెనకాలే నడిచాను. మొన్న కూడా 2024లో కూడా ఆయనతో ఐదు చోట్ల ప్రచారం చేశాను.
24లో పోటీ చేసిన 21 సీట్లకి 21 గెలవడంలో, అంటే గెలిచిన తర్వాత ఆ రోజు మీ ఫీలింగ్ ఎట్లా ఉంది? ఆ రోజు రిజల్ట్ రోజు?
అంటే
నార్మల్ గా
అంటే అది అప్పుడు అది ముందు
కూటమి వస్తున్నారు కదా అని చాలా మందిలో భయం భయం. మేము గ్రౌండ్ లెవెల్ వెళ్ళినప్పుడు చెప్పడానికి వాళ్ళు ముందుకు రాలేదు సరే.
నాకు నేను ఒకటే అంటున్నాను, నాకు అంత డీప్ గా ఈ పాలిటిక్స్ గురించి అంత అందులో ఏమేం జరిగినాయి, నిర్ణయాత్మక నిర్ణయాలు వీటి గురించి అంత మాట్లాడితే నాకు నేను అంత ఇది కాదు.
విక్టరీ రోజు
ఒకటే, ఆ మనిషి మంచి చేద్దాం అనుకుంటున్నాడు, ఆయనతో పాటు నేను నడవాలా, ఆయన గెలవాలని కోరుకున్నా. నేనేం చేయాలో చేయాలనుకున్నాను. ఆయన తరఫున కొన్ని యాడ్లు షూట్ చేశాను నా సొంత డబ్బులతో. చంద్ర గారు అని ఒక ఆయన రైటర్, ఆయన ఇద్దరు కాంట్రిబ్యూట్ చేసి నేను యాక్ట్ చేసి మీకు యూట్యూబ్ లో ఉంటాయి జనసేన పార్టీ జెమిని సురేష్ యాడ్స్ అంటే.
రైట్.
నేనేం చేయగలను అది చేశాను.
మీతో అయింది చేసినారు.
ఒక 100 మందినైనా ఇన్స్పైర్ చేయాలా, ఆయనతో నడిపించాలనుకున్నాను. అలాంటి విజయమే చారిత్రాత్మకమైన విజయం, భారతదేశం గుర్తుపెట్టుకునే విజయం, భారతదేశం భవిష్యత్తులో మరింత ఉన్నతంగా ఎదగటానికి కావాల్సిన విజయం. ఓ గొప్ప నాయకుడిని తీసుకుని వాళ్ళు గుండెల్లో నిలబెట్టుకున్నారు. ఆయనే ఒక్క రాష్ట్రం కాదండి, దేశమే నిలబెట్టుకుంది. ఆయనే పవన్ కళ్యాణ్.
రైట్. సో మీరు RP Patnaik.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.